ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఏపీలో సంచలనం రేపిన లిక్కర్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఓవైపు నిందితుల డిఫాల్ట్ బెయిల్ రద్దు, మరోవైపు ఆస్తుల జప్తు ప్రక్రియ కంటిన్యూ అవుతోంది. మద్యం కేసు నిందితులకు ఏపీ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలకు ఏసీబీ కోర్టు ఇచ్చిన డిఫాల్ట్ బెయిల్ని ఉన్నత న్యాయస్థానం రద్దు చేసింది. ఈ నెల ఇరవై ఆరు లోపు ముగ్గురు జడ్జి ఎదుట హాజరు కావాలని ఆదేశించింది. రెగ్యులర్ బెయిల్ పిటిషన్లను ఏసీబీ కోర్టులో దాఖలు చేసుకోవాలని సూచించింది. మరోవైపు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బిగ్ షాక్. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ ఆస్తుల అటాచ్మెంట్కి ఏపీ ప్రభుత్వం అనుమతినిచ్చింది. Chevireddy Bhaskar Reddy, Chevireddy Mohit Reddy, Chevireddy Harshit Reddy, K V S infra, C M R infra పేరిట రిజిస్టర్ అయిన ఆస్తుల్ని జప్తు చేశారు. ఏసీబీ కోర్టు ఆదేశాల మేరకు ఆస్తుల్ని అటాచ్ చేస్తున్నట్లు ఏపీ హోంశాఖ ప్రకటించింది. ఇక చెవిరెడ్డి కుటుంబ భూముల వివరాల్ని సిట్ అధికారులు సేకరిస్తున్నారు. రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు మధ్య భారీగా ఆస్తులు కూడబెట్టినట్లు తేల్చారు. తిరుపతి రూరల్ గ్రామాల పరిధిలో భారీగా భూముల్ని కొనుగోలు చేసినట్లు గుర్తించారు. కమిషన్లు, లంచాలతో భారీగా ఆస్తులు కూడబెట్టినట్లు ఏసీబీ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు సిట్ అధికారులు. తిరుపతి, రేణిగుంట, వడమాలపేట, తొట్టంబేడు, కేవీబీపురం, చిత్తూరు, నెల్లూరులో ఉన్న ఆస్తులు గుర్తించారు. సాక్షుల వాంగ్మూలాలు, వెండార్ కన్ఫెషన్, మార్కెట్ వాల్యుయేషన్ రిపోర్టులు, డాక్యుమెంట్ అనాలిసిస్తో అక్రమార్జన ఆస్తుల్ని నిర్ధారించారు. ఈ మేరకు చెవిరెడ్డి ఆస్తుల అటాచ్మెంట్కి అనుమతి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరింది సిట్. దీంతో చెవిరెడ్డి ఆస్తుల అటాచ్మెంట్కి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మా కరెస్పాండెంట్ వసంత్ ఉన్నారు లైవ్లో. వసంత్, కోర్టు ఏం చెప్పింది? ఇక ఈ దర్యాప్తులో సిట్ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
సో లిక్కర్ స్కామ్లో ఇది ఒక కీలక పరిణామం. అలాగే ఈ కేసులో కీలకంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితులు మొత్తాన్ని కూడా షాక్గానే భావించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఏసీబీ కోర్టులో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకు ఏసీబీ కోర్టు ఇప్పటికే డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసింది. ఈ బెయిల్ను సవాల్ చేస్తూ ఇప్పటికే ఏపీ హైకోర్టును సిట్ ఆశ్రయించడంతో బెయిల్ను డిస్మిస్ చేసింది. వీరందరినీ కూడా ఈ నెల ఇరవై ఆరో తేదీలోపు ఏసీబీ కోర్టులో సరెండర్ కావాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే కొంత వెసులుబాటు కూడా కల్పించింది. ఈ కేసులో అప్పీల్కి వెళ్లేందుకు, అంటే సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలి అంటూ ఇప్పటికే బాలాజీ గోవిందప్ప, ఇటు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి తరపు న్యాయవాదులు కోరడంతో ఎగ్జామ్షన్ అయితే ఇచ్చింది. కేవలం ఇచ్చినటువంటి ఆర్డర్స్ మాత్రమే కాకుండా ఫర్దర్గా వాళ్ళు రెగ్యులర్ బెయిల్ దాఖలు చేసే చేసుకోవడానికి కూడా అనుమతినైతే ఇచ్చింది. ఈ కేసులో సెప్టెంబర్ ఆరో తేదీన వీరికి బెయిల్ మంజూరు చేయగా నాటకీయ పరిణామాల నడుమున సెప్టెంబర్ ఏడో తేదీన అంటే ఆదివారం రోజున వారు విజయవాడ జిల్లా జైలు నుంచి రిమాండ్ జిల్లా జైలు నుంచి విడుదలయ్యారు. అయితే వారి విడుదల సందర్భంలో కూడా మొత్తం నాటకీయ పరిణామాలు అయితే నాడు చోటు చేసుకున్నారు. డిఫాల్ట్ బెయిల్ పూర్తిగా చట్టవిరుద్ధం. డిఫాల్ట్ బెయిల్ పైన హైకోర్టును వరుసగా పిటిషన్లు కూడా దాఖలు చేశారు. మరోవైపు ఇదే కేసులో దాదాపు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కీలక నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మూవబుల్ ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ను కమిషన్ ద్వారా కావచ్చు, కిక్ బ్యాక్ల ద్వారా చాలా పెద్ద ఎత్తున కొనుగోలు చేశారు. దాదాపు రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు కూడా లిక్కర్ ద్వారా వచ్చినటువంటి కమిషన్లు ఏవైతున్నాయి వాటితోటి పొదలకూరు, గూడూరు, నెల్లూరు, తిరుపతి, తొట్టంబేడు లాంటి సబ్ రిజిస్టర్ కార్యాలయ పరిధిలో పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేసి వాటిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారు. మార్కెట్ వాల్యూని తగ్గించి వాటిని కొనుగోలు చేశారు. ఆ డబ్బు మొత్తం కూడా లిక్కర్ ద్వారా కొల్లగొట్టింది, కమిషన్ రూపంలో వసూలు చేసింది అనేది ప్రధానంగా సిట్ ప్రభుత్వానికి ఒక నివేదికను అందజేసింది. అందులో భాగంగానే కొన్ని వందలాది ఎకరాలకు సంబంధించిన భూములు కొనుగోలు చేశారు కాబట్టి ఏ ఏ తేదీల్లో భూములు కొనుగోలు చేశారు, ఎవరి పేరుతో కొనుగోలు చేశారు, ఎక్కడెక్కడ రిజిస్ట్రేషన్ జరిపించారు, ఎవరి ద్వారా వీటిని తరలించారు అనే దానికి సంబంధించినటువంటి అన్ని వివరాలను కూడా ప్రభుత్వానికి నివేదిక సమర్పించడంతో ప్రస్తుతం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు సిఎంఆర్ ఇన్ఫ్రా కావచ్చు, కేవీఆర్ కేవీఆర్ కేవీఎస్ ఇన్ఫ్రాకు సంబంధించినటువంటి ఆ కంపెనీల పేరుతో వారి కుటుంబ సభ్యుల పేరుతో రిజిస్టర్ అయినటువంటి అన్ని భూములకి సంబంధించి అటాచ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. దాదాపు ఇమ్మూవబుల్, మూవబుల్ ప్రాపర్టీస్కి సంబంధించి దాదాపుగా అరవై మూడు కోట్ల రూపాయల వాల్యూ ఉంటుందంటూ కూడా ఈ అటాచ్మెంట్ పిటిషన్లో చాలా స్పష్టంగా కూడా పేర్కొనడంతో ప్రస్తుతం ఆ పిటిషన్ ఏసీబీ కోర్టులో త్వరలోనే దాఖలు చేయబోతే ఇప్పటికే ప్రభుత్వం అనుమతి ఇచ్చింది కాబట్టి ఏసీబీ కోర్టుకు ఈ అంశాన్ని తీసుకుని వెళ్ళబోతున్నారు. సో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో మనం గమనించాల్సింది లిక్కర్ స్కామ్ కేసులో ఒకవైపు వరుసగా అరెస్టుల ప్రక్రియ కొనసాగుతోంది. ఇప్పటివరకు నలభై తొమ్మిది మందిని నిందితులుగా చేర్చారు. ఈ కేసులో ఇప్పటికే వరుసగా ఒక్కొక్కరికి బెయిల్ మంజూరు అవుతుండటంతో సిట్ ఈ కేసుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందులో భాగంగానే ప్రభుత్వానికి పూర్తిగా ఒక నివేదికను సిద్ధం చేసి ఇవ్వడంతో పాటుగా కమిషన్లకు సంబంధించి అక్రమాలకు సంబంధించి ఏ రకంగా జరిగిందనే దానికి సంబంధించి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్లో ఎవరి పాత్ర ఏంటనే దానికి సంబంధించి ఇప్పటికే కోర్టులో ఆధారాలు సమర్పిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇప్పటికే హైకోర్టు బెయిల్ డిస్మిస్ చేయడం, మరోవైపు ఈ చెవిరెడ్డికి సంబంధించిన ఆస్తులు అటాచ్మెంట్ చేయడంతో ఏ రకంగా ముందుకు వెళ్తుందని మాత్రం వేచి చూడాల్సి ఉంది.
Okay.